ప్రస్తుతం ఎన్నికల ఎలక్షన్ అయితే జరగడం జరిగింది. ఇంకా రిజల్ట్ జూన్ నాలుగున చూడబోతున్నాం. అయితే పిఠాపురం నియోజకవర్గం రాష్ట్రంలో చాలా కీలకంగా మారింది. సో ఈ లెక్క ఈ లెక్కలో చూసుకుంటే ప్రస్తుతం వివాదాత్మకంగా జరుగుతున్న విషయం పిఠాపురంలో జరుగుతుంది. అంటే రిజల్ట్ రాకుండా ఒక పక్కన పవన్ కళ్యాణ్ గారు సీఎం అని చెప్పి మా పిఠాపురం గారు ఎమ్మెల్యే గారు తాలూకా అని చెప్పి జనసేన వాళ్ళు, అదేవిధంగా వైసీపీ తరఫు నుండి డిప్యూటీ సీఎం వంగగీత గారు అని చెప్పి వాళ్ళే నెంబర్ బోర్డులో వేసుకుని తిరుగుతున్నారు. దానిపై మీ స్పందన? నెంబర్ బోర్డు
ఆ నెంబర్ బోర్డులు అంటే అది పిఠాపురం పెద్ద ఏం లేవండి. అంటే మొన్న బైక్లే ఆఫ్ చేశారండి. బైక్ ఒక నూట డెబ్బై ఐదు బైకుల దాకా సీజ్ చేశారండి పోలీసు వాళ్ళు నెక్స్ట్ డే. అయితే ఎమ్మెల్యే గారి తాలూకా అని చెప్పేసి బోర్డులు ఒక ఆయన జనరల్గా అది సోషల్ మీడియాలో పెట్టాడు అతను. కాకినాడలో ఎక్కడో సమ్ ఆయన పెడితే అది ఇక్కడ వైరల్గా మారింది అది. అయితే పిఠాపురం అయితే పవన్ కళ్యాణ్ గారు అయితే ఖచ్చితంగా యాభై వేలు మెజారిటీతో అయితే గెలుస్తారండి. అది సీఎం అన్నది అది తర్వాత విషయం అండి. అది అదండి ఖచ్చితంగా అయితే ఈసారి సీఎం ఈ టర్మ్లో సీఎం అవుతారా లేకపోతే నెక్స్ట్ టర్మ్లో అవుతారా అన్నది అది తర్వాత విషయం అండి, సెకండరీ అండి. ఎమ్మెల్యేగా అయితే మాత్రం యాభై వేల మెజారిటీతో పక్కా గెలుస్తారండి.
అయితే ప్రస్తుతం పిఠాపురంలో అయితే ప్రశాంత వాతావరణం ఉంది. నెంబర్ బోర్డు వివాదం అయితే పెద్ద.
అదేం లేదు సార్, అంతేం లేదండి. అంత వివాదాత్మకంగా గొడవలు గట్రా ఏం జరగట్లేదండి, ఏం లేవండి. అన్ని రూమర్స్ అండి ఇవన్నీ.